అషురెడ్డి జూనియర్ సమంతగా పేరొందిన నటి. అస్సాంలోని కామాఖ్యాదేవి ఆలయంలో వేణుస్వామితో కలిసి పూజలు నిర్వహించారు. తన సోషల్ మీడియాలో ఈ చిత్రాలను పంచుకోవడంతో వైరల్గా మారాయి. బిగ్ బాస్ ద్వారా ప్రసిద్ధి చెందిన ఆమె టీవీ కార్యక్రమాలు, సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీగా ఉన్నారు. గతంలో రామ్ గోపాల్ వర్మతో ఆమె చేసిన ఇంటర్వ్యూ సంచలనం. ఇటీవల జరిగిన బ్రెయిన్ సర్జరీ అనుభవాలు ఆధ్యాత్మికత పట్ల ఆమెకున్న ఆసక్తిని పెంచాయి. జూనియర్ సమంతగా పేరొందిన సినీ నటి అషురెడ్డి తన గ్లామర్ షోలతో, అప్పుడప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలతో నిత్యం వార్తల్లో నిలుస్తుంటారు. అయితే ఆమెకు దైవ చింతన కూడా ఎక్కువే అని ఇటీవల సంఘటనలు నిరూపించాయి. తాజాగా అషురెడ్డి అస్సాంలోని ప్రసిద్ధ కామాఖ్యాదేవి ఆలయాన్ని సందర్శించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామితో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజలకు సంబంధించి ఫోటోలు, వీడియోలను అషురెడ్డి తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ పరిణామం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చర్చనీయాంశంగా మారాయి. Bigg Boss season 3, Bigg Boss non stop షోల ద్వారా తెలుగు ప్రేక్షకులకు చేరువైన అషురెడ్డి ప్రస్తుతం పలు టీవీ కార్యక్రమాలు, సినిమాలు, వెబ్ సిరీస్లో తీరిక లేకుండా ఉన్నారు. సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటూ తన వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలను అభిమానులతో పంచుకుంటారు. ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మతో ఆమె చేసిన ఒక బోల్డ్ ఇంటర్వ్యూ అప్పట్లో సంచలనం సృష్టించింది. తనకంటూ ఒక ప్రత్యేకమైన అభిమాన గణాన్ని సృష్టించుకున్న అషురెడ్డి యూట్యూబ్లో సెలబ్రిటీల ఇంటర్వ్యూలు కూడా నిర్వహిస్తున్నారు. జ్యోతిష్యుడు వేణుస్వామి సెలబ్రిటీలకు జాతకాలు చెప్పడంతో పాటు దోష నివారణ పూజలు నిర్వహించడంలో పేరుగాంచారు. గతంలో అనేక మంది అగ్రతారలు ఆయన వద్ద పూజలు చేయించుకున్నారు. అషురెడ్డి కూడా గతంలో వేణుస్వామిని పలుమార్లు కలిసి ప్రత్యేక పూజలు చేయించుకున్నారు. ఈ క్రమంలోనే తాజాగా అస్సాంలోని అత్యంత శక్తివంతమైన కామాఖ్య శక్తి పీఠంలో అషురెడ్డి వేణుస్వామితో కలిసి పూజలు చేశారు. ఈ పూజలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను ఆమె తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకోవడంతో అవి క్షణాల్లో వైరల్గా మారాయి. ఈ మధ్య అషురెడ్డికి బ్రెయిన్ సర్జరీ జరిగింది. శస్త్రచికిత్సకు ముందు, ఆపరేషన్ సమయంలో, ఆ తర్వాత తాను ఎదుర్కొన్న పరిస్థితులను ఆమె సోషల్ మీడియాలో వివరించారు. ఈ సర్జరీ కోసం జుట్టు కూడా కొంత తొలగించాల్సి వచ్చిందని ఆమె పేర్కొన్నారు. ఇటువంటి అనుభవాల తర్వాత అషురెడ్డి ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపడం సహజమేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కామాఖ్య శక్తిపీఠంలో ఇంతకుముందు ఐశ్వర్య రాజేష్, తమన్నా భాటియా వంటి అగ్ర సినీ తారలు కూడా ప్రత్యేక పూజలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ పూజల ద్వారా అషురెడ్డికి శుభం కలగాలని తమ అభిమానులు కోరుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.